హాయ్ హలో అండి. వీడియో ఆన్ చేయంగానే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా అడగాలనిపిస్తే ఒక కామెంట్ పెట్టండి. ఇది princess cutting back open drop model అండి. దీన్ని నేను మీకు కటింగ్ పెట్టాను, ఇప్పుడు స్టిచ్చింగ్ పెడుతున్నాను. మీరు జాగ్రత్తగా దీన్ని స్కిప్ చేయకుండా చివరికంటా చూసారంటే ఎలా కుట్టుకోవచ్చో చక్కగా నీటుగా ఈజీగా అర్థమవుతుందండి. మెయిన్ పార్టు అలా లైనింగ్ మీద పెట్టేసి నీట్గా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత దాన్ని కటింగ్ చేసి అలా తీసేసుకోవాలి. ఆ వేస్ట్ అంతా కూడాను చక్కగా నీట్గా తీసేసుకొని చుట్టూ కట్స్ పెట్టుకొని కనుక తిరిగేస్తే బాగా నీట్గా వస్తుందండి. ఏమంత కష్టం కాదండి, శ్రద్ధ పెట్టి చేసుకున్నారంటే చక్కగా వచ్చేస్తుంది. ఇది నేను మా మనవరాళ్ళ కోసం చేస్తున్నాను. ఆల్రెడీ ఒక జాకెట్ స్టిచ్ చేశాను. రెండో మనవరాలు తనకు కూడా కావాలని పేచీ పెట్టింది. మళ్ళీ రెండవ జాకెట్ కూడాను స్టిచ్ చేస్తున్నాను. ఇది రెండవ జాకెట్టు. ఫస్ట్ జాకెట్ మీకు కటింగ్ పెట్టాను, ఇది వచ్చేసేసి స్టిచ్చింగ్ పెడుతున్నాను. ఎలా ఈజీగా చేసుకోవచ్చో స్కిప్ చేయకుండా చివరికంటా చూడండి. అలా కుట్టి తిప్పేసింది, అవుట్లైన్ వేసి తిప్పేసిన తర్వాత పైన నీట్గా మళ్ళీ ఒక స్టిచ్ వేసుకున్నారంటే పాదం వార మీకు చాలా చక్కగా నీట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే దాని చుట్టూ గోటు వేయక్కర్లేదండి. కారణం ఏంటంటే దానికి లేస్ వేస్తున్నాము గోటు, అందువల్ల మనం పైపింగ్ కానీ ఏం అవసరం ఉండదు. అలా నీట్గా కుట్టుకొని మనం ఒక స్టిచ్ చేసుకోవాలి పాదం వార, అంతే చాలు. దానికి మనం తెచ్చుకున్న గోటు కుట్టుకోవచ్చు, అందంగా ఉంటుంది. పిల్లలకి డ్రెస్సుల మీదకి ఇలా మనం 1-2 బ్లౌజులు తయారు చేసి పెట్టామంటే వాళ్ళు ఇప్పుడు శారీస్ కూడా కట్టాలనుకుంటున్నారు. ఇలాంటి ఫ్యాన్సీ కలర్ కనుక మనం గోల్డ్ కలర్ కనుక తీసి పెట్టామంటే చాలా బాగా మ్యాచ్ అవుతుందండి ఈ బ్లౌజులు. ఒక్క బ్లౌజు చాలా శారీస్ మీదకి మ్యాచ్ అయ్యేలాగా, పిల్లలు కదండి వాళ్ళు ఎప్పుడన్నా సరదాగానే కదా, అందుకని ఇలా స్టిచ్ చేస్తున్నాం మేము. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ బ్యాకు డాట్స్ అండి, అలా వేసుకోండి. ఈ విధంగా వేసుకున్నారంటే బయటికి కనిపించకుండా కుట్లు నీట్గా ఉంటాయి. నేను వీప్ పట్టి కూడాను బయటికి కనిపించకుండా లైనింగ్ మీదకి వచ్చేలాగా వీడియోలు పెట్టాను నేను, బాగా చూశారు కూడాను జనము. ఇవి కూడాను ఈ మోడల్ కూడాను ఇలా మనం ఇటు తిప్పేసి లో వైపు కనుక ఒక స్టిచ్ చేసామంటే వీపుకి డాటు చాలా నీట్గా వచ్చేస్తుందండి. బయటికి కుట్లు కనిపించవు, ఖర్చులు కనిపించవు. చూడండి ఎలా వచ్చేసిందో, నీట్గా వచ్చేసింది. దానికి కింద పట్టీ వేసుకోవాలి. నేను ప్రస్తుతం 2 మిషన్ కుట్లు వేయిస్తున్నాను. హేమింగ్ తర్వాత చేసుకోవచ్చు నిదానంగా. ముందు అలా కుట్టు వేసేస్తే మనం సైడ్ జాయింట్లు పెట్టుకునేటప్పుడు అది చాలా ఈజీగా అనిపిస్తుంది. అందుకని అలా చేయించేస్తున్నాను. మా మనవరాళ్ళ జాకెట్లు మా కూతురు చేతే కుట్టిస్తున్నాను. నేను దగ్గర కూర్చొని మరీ కుట్టిస్తున్నాను. కటింగ్ చేసి తన చేత స్టిచ్చింగ్, నేను కటింగ్ చేసి తన చేత స్టిచ్చింగ్ చేయిస్తున్నానండి. మీరు కూడా బాగా అబ్జర్వ్ చేయండి. మీరు నా వీడియోస్ కనుక ఫాలో అయ్యారంటే చాలా ఈజీగా కటింగు స్టిచ్చింగు నేర్చుకుంటారండి. మా పిల్లలకు కూడాను నీట్గా బారుకుట్లు వేయటం తప్ప ఏమీ పెద్దగా తెలియదు. దగ్గరుండి చూపిస్తే మాత్రం కుట్టుకుంటారు. స్టిచ్చింగ్ కాస్టు పెరిగిపోయాయి కనుక బుద్ధిగా చేసుకుంటున్నారు ఇప్పుడు మా పిల్లలు నా చేత చూపించుకుని. అలా మనం బ్యాక్ పార్ట్ కూడాను పట్టీలు వేసేసుకొని మిగిలిన చంకల దగ్గర షోల్డర్స్ దగ్గర కూడాను అవుట్లైన్లు వేసేసుకొని మనం జాగ్రత్తగా కుట్టుకోవాలండి. ఒకటికి 2 సార్లు చూసారంటే మీరు ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోగలుగుతారు. ఎంతో కాస్ట్ తీసుకుంటున్నారండి బయట. ఇలా తయారు చేస్తే ఒక 700 దాకా కూడా తీసుకుంటున్నారు. అయినా ఏదో ఒక రిమార్కులు వస్తున్నాయి బయటకు స్టిచ్ చేపిస్తే. మేము చేస్తే నీట్గా వచ్చేస్తున్నాయి, పిల్లలకి అద్దినట్టు సరిపోతున్నాయి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. దీనికి మనం లేస్ కనుక కుట్టుకున్నామంటే చాలా బాగుంటుందండి. అది కూడా మీకు చూపిస్తాను. చివరికంట వీడియో చూడండి, మీకు అంతా అర్థమైపోతుంది ఎలా కుట్టుకోవాలో. ఇది ఫ్రంట్ వచ్చేసి ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, రెండో పక్క కూడా చూపిస్తున్నాను నేను. అది పెద్ద కుట్టు ఒక పక్కగా వేసుకొని యువతల పక్క కొద్దిగా కటింగ్ పెట్టానండి. ముందుగానే కట్ చేస్తే స్టిచ్చింగ్ చేసుకోవడం కొంచెం మీకు ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి నేను ఇలా ఒక స్టిచ్ వేసిన తర్వాత ఇక్కడ పెద్ద కుట్టుకు సంబంధించిన క్లాత్, వేస్ట్ క్లాత్ తీసేస్తున్నాను. అవి కింద నుంచి జాగ్రత్తగా పట్టుకొని చంక దగ్గర నుంచి ఆమ్ రౌండ్ దగ్గర నుంచి పట్టుకొని కింద దాకా అలా కుట్టుకోవాలి. ఒక్క రవ్వ ఒక హాఫ్ ఇంచ్ ఏదైనా తేడా వచ్చినా కట్ చేసి తీసేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఇదిగో రెండో కుట్టు కూడా వేయిస్తున్నాను చూడండి. చాలా నీట్గా వేసుకోవాలండి, చాలా జాగ్రత్తగా తిరగదిప్పి ఇలా మనం ఫస్ట్ లైన్ వేసాం కదా మంచి వైపు, ఆ లైన్ని ఫాలో అవుతూ మనం ఇలా ఖర్చు వేసుకోవాలి. వేసుకుంటే చక్కగా వచ్చేస్తుందండి.
హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు మంచి వైపు ముందు జాయింట్ చేసుకొని తర్వాత లో వైపు ఇలా కుట్టు కనుక వేసుకున్నారంటే మీకు ఓవర్లాక్ కోసం మిషన్ల చుట్టూ తిరిగే పని కూడా తప్పిపోతుందండి. ఇలా బొటిక్ స్టైల్లో ఈ విధంగా కుట్టుకున్నారంటే చాలా నీట్గా ఓవర్లాక్తో పని లేకుండా ఆర్మ్ రౌండ్స్ కానీ సైడ్ కుట్లు కానీ ఖర్చులు బయటికి కనిపించకుండా నీట్గాను గుచ్చుకోకుండా అలా ఉంటాయండి. ఒక్కో క్లాత్ కొద్దిగా మనకి ఇబ్బంది పెడుతుంది, గుచ్చుకుంటుంది. ఇది ఫ్రంట్ వైపు కూడాను కింద బ్యాకు పట్టీ వేస్తున్నానండి. మనం ఇది ప్రస్తుతం మిషన్ కుట్టు వేయించేస్తున్నాను, జాయింట్ చేసి పట్టీ కుట్టు కూడాను. తర్వాత హెమ్మింగ్ చేసుకొని మనం కుట్టు కూడా తీసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. చాలా నీట్గా వేసుకోవాలి, చాలా జాగ్రత్తగా. సెంటర్ పాయింట్ దగ్గర కొద్దిగా ఒక్క ఫ్రిల్లు పెట్టుకోండి, ఎందుకంటే ఉగ్గు వస్తుంది. ఆ ఉగ్గు రాకుండా ఉండడం కోసం ఒక ఫ్రిల్లు పెట్టుకొని జాయింట్ చేసుకొని పైన ఇలా నీట్గా స్టిచ్ చేసుకోండి. అణిగినట్టుగా వచ్చేస్తుంది చక్కగా. దాన్ని లోపల వైపు మడిచి పట్టీ వేసుకోవచ్చు. స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కొంచెం ఓర్పుగా నేర్పుగా చేసుకుంటే చాలండి, బ్లౌజులు నీట్గా కుదురుతాయి. షోల్డర్స్ జాయింట్ చేస్తున్నాను. ఆల్రెడీ ఒక షోల్డర్ జాయింట్ చేసాము, రెండో షోల్డర్ కూడాను ఇలా షోల్డరు జాయింట్ చేస్తున్నాము. చాలా జాగ్రత్తగా మనం హాఫ్ ఇంచు ఖర్చులు ఉంచుతాం కదా, ఆ ఖర్చులు ఉంచినంత మేర కూడాను మనం జాయింట్ చేసుకోవాలి. డబల్ స్టిచ్ కూడా వేసేస్తున్నాము. హ్యాండ్స్ కుట్టుకునేటప్పుడు ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టి మంచి వైపే స్టిచ్ వేయండి. తర్వాత లో వైపుకు ఒక స్టిచ్ వేయండి. మీకు ఖర్చులు బయటికి కనిపించకుండా నీట్గా ఉంటాయి. ఇందాక ఒక హ్యాండ్ వేయటం చూపించాను, ఇది రెండో హ్యాండు. ఇలా వేసుకుంటే మనకి ఓవర్లాక్తో పని ఉండదండి, గుచ్చుకుంటుంది అనే ఇది కూడా ఉండదు. ఇంత మనం చేసుకుని మళ్ళీ ఓవర్లాక్ కోసం బయట మిషన్ల దగ్గర తిరిగే పని ఉండదండి. ఇలా నీట్గా పాదం వార కుట్టు వేసుకొని దాన్ని లో వైపుకు మడిచి మళ్ళీ పాదం వార కుట్టు వేసుకుంటే చాలండి, చాలా నీట్గా వచ్చేస్తుందండి బ్లౌజు. చూసేదానికి కూడా ఖర్చులు బయటికి కనిపించకుండా చాలా క్లాస్గా ఉంటుందండి. చూడండి, కరెక్ట్గాను హ్యాండ్ కూడాను మార్కింగ్ చేసింది కరెక్ట్గా షోల్డర్ మీదకి, షోల్డర్ కుట్టు మీదకి కరెక్ట్గా వచ్చింది. అలా రావాలి. చాలా నిదానంగా చాలా ఓర్పుగా చేయాలండి. హడావుడి పడకుండా కుట్టుకున్నారంటే నీట్గా మీకు వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. అలా పాదం వారు పెట్టేసేసి దాన్ని మళ్ళీ నీట్గా ఎక్కువ ఖర్చు లేకుండా కట్ చేసుకోవాలి.
ఎక్కువ ఖర్చు లేకుండా అలా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి కటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం తిరగదిప్పి కుట్టినప్పుడు ఆ పీసులు అవి బయటికి రాకుండా నీట్గా, మళ్ళీ ఇవి ఇలా ట్రిమ్ చేసుకోకుండా కనుక కుట్టారంటే ఆ పీసులన్నీ బయటకు వచ్చేస్తాయి. కొంచెం టైం తీసుకునైనా కానీ ఓర్పుగా నేర్పుగా ఇలా నీట్గా చేసుకున్నారంటే స్టిచ్ అయిన జాకెట్టు చక్కగా అద్దినట్టు కుదురుతుంది. చూసేదానికి కూడా చాలా బాగుంటుంది బ్లౌజు. నీటుగా ఖర్చు అంతా కట్ చేసుకున్న తర్వాత అలా మళ్ళా దాన్ని ఇలా పట్టుకొని లో వైపుకి పాదం వారా ఒక కుట్టు వేసుకోండి. ఖర్చు ఎక్కువ ఉంటే బయటకు కనిపిస్తుంది, అందువల్ల నీట్గా దాన్ని ట్రిమ్ చేసుకోవాలి. చూడండి, అలా వేసుకోవాలి పాదం వారా ఒక కుట్టు. చాలా బాగుంటుందండి ఇలా కుట్టుకుంటే. బ్లౌజులు తిరగదిప్పి చూస్తున్నా కూడా అందంగా ఉంటాయి. చూడండి ఎంత చక్కగా వస్తుందో స్టిచ్చింగు. అలా వేసుకోవాలి. అలా మీకు ఎలాంటి ఖర్చులు బయటికి కనిపించకుండా లో వైపు బాగుంటుందండి. ఇప్పుడు బ్యాక్ ఓపెన్ కదా, ఇది బ్యాక్ డ్రాప్ ఓపెన్ కోసం అలా కట్ చేసుకోవాలి. ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేసుకోవడానికి
అది అలా కట్ చేసుకోవాలండి ఆ డ్రాప్ వరకు.
మడత మీద 1.5 పాయింట్ తీసుకొని కనుక మీరు ఉక్స్ పట్టి వేసుకున్నారంటే నీట్గా వచ్చేస్తుంది. పట్టీ వేసేటప్పుడు ఎటువైపుకి అటువైపుకి వెనక వైపుకి ఖర్చులు మడిచి దాన్ని మళ్ళీ తిరగదిప్పి వేసుకోండి. చాలా బాగా నీట్గా వచ్చేస్తుంది పట్టి. చూసేదానికి కూడాను కుదిరికగా ఉంటుంది. కొంచెం ఓర్పుగా స్లోగానే చూపిస్తున్నానండి. కొంచెం లెంత్ పెరిగినా కానీ నిదానంగా చూపించమని అడుగుతున్నారు. స్టిచ్ చేసేటప్పుడు అర్థం కావటం లేదు, నిదానంగా అంటున్నారని చెప్పి వీలైనంత నిదానంగా చూపిస్తున్నాను. ఇంతకంటే ఎక్కువ ఎక్కువ లెంత్ పెరిగిందంటే మాకు కూడా ఇబ్బందేనండి. నెట్ ప్రాబ్లం వస్తుంది, తొందరగా వీడియో అప్లోడ్ అవ్వదు. అలా తిప్పిపెట్టి మళ్ళా ఒక కుట్టు వేసుకోండి, నీట్గా వచ్చేస్తుంది ఉక్సులు పట్టి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అలా రావాలి. కొంచెం జాగ్రత్తగా మీరు స్టిచ్ చేసుకున్నారంటే బాగానే కుదురుతాయండి బ్లౌజులు, చూడముచ్చటగా కూడా ఉంటాయి.
ఆ పట్టీని అలా జాగ్రత్తగా పట్టుకుని మనం అలా వేసామంటే చాలా బాగా నీట్గా వచ్చేస్తుందండి. కొద్దిగా ఏ పనైనా సరే శ్రద్ధతోటి చేస్తే కానీ నీట్గా అనిపించవు. అలా పక్కకు తిప్పి కుట్టు వేశారంటే దాన్ని ఎండింగ్ రఫ్ లాగే పని ఉండదండి, చాలా చక్కగా నీట్గా వచ్చేస్తుంది. మనం దీని ఉక్సులు పట్టి ఇంత నీట్గా వేసుకోవచ్చు చూశారు కదా. కాజాల పట్టి కూడా అలాగే చూపిస్తాను ఉండండి. 2 పాయింట్లు మేర డబల్ క్లాత్ తీసేసుకొని మీరు కాజా పట్టీని వేయండి. కాజా పట్టీ వేసే వైపు లో వైపు పెట్టి జాయింట్ చేసి మంచి వైపు తిప్పి కుట్టారంటే ఈజీగా వచ్చేస్తుందండి. డబల్ క్లాత్ పెట్టుకోవాలి ఇది. అలా లో వైపు జాయింట్ చేసేసి ఎక్కడ కూర్చుని వీడియో రికార్డ్ చేస్తున్నా కూడాను ఏవో సౌండ్లండి, ఎంతో ఇబ్బంది పడి ఆ ఇబ్బందిని మేము చేసుకుని మీకు వీడియోలు అప్లోడ్ చేస్తుంటాము. ఎడిట్ చేసేటప్పుడు కానీ వాయిస్ కాల్ పెట్టేటప్పుడు కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అయినా కానీ మీరు ఒక్క లైక్ చేయడానికి ఎంతో ఇబ్బంది పడుతున్నారు కదండి. లైక్ చేయండి రా, ఒక్కళ్ళు కూడా లైక్ చేయడం లేదు. వీడియో చూడడానికి మాత్రం వేలల్లో చూస్తున్నారు కానీ లైకులు మాత్రం రావడం లేదు, కామెంట్స్ రావడం లేదు. అలా కొద్దిగా చివరిలో రఫ్ లాగేసుకొని మంచి వైపుకి తిప్పి పెట్టుకొని ఒక కుట్టు వేసేసుకుంటే కాజాలు పట్టి ఈజీగా చూడ్డానికి ఎంతో అందంగా నీటుగా వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కాజాలు పట్టి. కాజాలు వేసుకోవడం కోసం ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకుంటే చాలండి. ఇది కాజాల పట్టి కాబట్టి కాజాలు వేయడానికి పాదం వారు పెట్టి ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవాలి. అలా పక్కకు పోనిస్తే కుట్టుని రఫ్ తీసే పని ఉండదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇది ఒక సులభమైన టిప్పు. పాదం వార ఇంకొక స్టిచ్ వేసుకోండి కాజాల కోసం. చూడండి ఇలా వేసుకోవాలి. ఎంత నీటుగా కాజాలు పట్టి ఎంత నీటుగా వచ్చిందో చూడండి. ఇలా మనం లైనింగ్ తోటి వేసుకుంటే కాజాలు పట్టి బాగుంటుందండి. ఎలాగూ ఉక్సులు పట్టి కిందకు పోతుంది కాబట్టి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కూడాను సైడ్ కుట్లు వేసుకునేటప్పుడు అన్ని కొలతలు పెట్టుకొని సైడ్ కుట్టు వేసుకునేటప్పుడు ఇలా మంచి వైపు కుట్టు వేసుకోండి. నేను ఖర్చులతోటి కటింగ్ చేసేటప్పుడే ఒక ఇంచి ఎగస్ట్రాగా పెట్టానండి. ఎందుకంటే తక్కువ అయితే కష్టమండి జాకెట్ని ఇది చేసుకోవటం. కొంచెం ఎక్కువైతే మనం కట్ చేసి తీసుకోవచ్చు. మరీ ఎక్కువగా వచ్చినప్పుడు మనం అలా కొంచెం స్టిచ్ వేసి ఎగస్ట్రా ఉన్నది తీసేసుకొని మనం లో వైపుకి మళ్ళీ వెనక్కి తిప్పి మనం 3 కుట్లు కనుక వేసుకున్నామంటే సైడ్ కుట్లు సరిపోతుందండి. అలా తయారు చేసుకోవాలి. ఒక ఇంచు ఎక్కువ పెట్టుకుంటే ఇబ్బంది ఏం లేదండి. ఒక ఇంచు తక్కువ పెట్టుకున్నామంటే బాగా తక్కువ అయిందనుకోండి, అప్పుడు ఇబ్బంది పడతాము. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం ఇలాంటివన్నీ చిన్న చిన్న టిప్స్ అండి. చూడండి, లో వైపుకి కుట్టు వేస్తుంటే ఖర్చులు కనిపించకుండా ఎంత నీట్గా ఉందో చూడండి. మనకి కావలసినట్టుగా ఎన్ని కావాలంటే అన్నీ కుట్లు వేసుకోవచ్చు. 3 కానీ 4 కానీ ఎలాగైనా వేసుకోవచ్చు. జాకెట్టు స్టిచ్చింగు చాలా ఈజీగా చాలా తొందరగా కూడా అయిపోయిందండి. నా వీడియో ఫాలో అవుతూ మీరు చాలా ఈజీగా కటింగు స్టిచ్చింగు చేసుకోవచ్చండి. చూడండి ఎంత అందంగా కుదిరిందో. మనం ఈ లేస్ని సూదితో టాకాలు వేసుకున్నాము. మీకు చూపించింది రెండవ blouse. Thank you for watching.